Welcome to Human Right News. ముందుగా హెడ్లైన్ చూద్దాం. పోలవరంపై కేంద్రం కీలక ప్రకటన. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి తొలిదశ పనులు పూర్తవుతాయని వెల్లడి. తలసరి ఆదాయంలో రంగారెడ్డి జిల్లా టాప్, రెండవ స్థానంలో హైదరాబాద్. ట్రైన్ ప్రయాణికులకు అలర్ట్, తెలుగు రాష్ట్రాల మధ్య పలు రైళ్లు రద్దు. తెలంగాణను వీడని వర్షం ముప్పు, నేడు పలు జిల్లాలకు భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్కు జీవనాడి పోలవరంపై కేంద్రం కీలక ప్రకటన చేసింది. పోలవరంపై లోక్సభలో ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, జీఎం హరీష్ బాలయోగి అడిగిన ప్రశ్నకు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఈ మేరకు సమాధానమిచ్చారు. గత మూడేళ్లలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం సాగిన తీరుపై ప్రశ్నించారు. తాజా అంచనాల ప్రకారం పోలవరం ప్రాజెక్టు పనుల అంశంపై క్లారిటీ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి తొలి దశ పనులు పూర్తవుతాయని ప్రకటించారు. అప్పటికల్లా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల మినిమం డ్రా డౌన్ లెవెల్ వరకు నీటిని నిల్వ చేసేందుకు అవసరమైన పనులు పూర్తవుతాయన్నారు. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఆలస్యానికి కాంట్రాక్టర్ మార్పు, భూసేకరణ, సహాయ పునరావాస కార్యక్రమాలు నిదానంగా జరిగాయన్నారు పాటిల్. దీనికి సంబంధించిన అంశాలే కారణమని ఐఐటి హైదరాబాద్ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఇచ్చిన నివేదికలో పేర్కొందని గుర్తు చేశారు. పోలవరం ప్రాజెక్టు అథారిటీ రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో పోలవరం నిర్మాణ పనుల ఆలస్యానికి కారణాలను గుర్తించే బాధ్యతను హైదరాబాద్ ఐఐటికి అప్పగించినట్లు ఆయన తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో ఆ సంస్థ నివేదిక ఇచ్చిందన్నారు.
అన్ని కండిషన్స్ కి గవర్నమెంట్ ఎంతవరకు డబ్బు ఇవ్వాలో అది ఇస్తాం. ఇప్పటికీ ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ కూడా కొంచెం వచ్చి ఉన్నాయి. సో అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అంత మేము చేయాల్సిందే. కేబినెట్ ద్వారా ఎంత అప్రూవల్ అయిందో దాని మేరకి ఇప్పటి వరకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి ఇస్తూ వచ్చాం. In fact first time cabinet approval చేసిన అంత అమౌంట్ లో అన్ని కూడా క్లియర్ అయిపోయింది. ఏదో కొంచెం ఇటు అటుగా మిగిలి ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని దాటుకొని ఇవాళ అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అది మేము వాళ్ళతోటి కలిసి మాట్లాడి దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తాం అనేదే మా state.
ఒక భౌగోళిక ప్రాంతంలో పౌరుల యొక్క ఆదాయాన్ని, జీవన స్థితిగతులను తెలుసుకునేందుకు తలసరి ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకుంటారన్న విషయం తెలిసిందే. ఈ తలసరి ఆదాయంలో తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో రంగారెడ్డి జిల్లా మొదటి స్థానంలో నిలిచింది. గురువారం రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సందర్భంగా సామాజిక ఆర్థిక నివేదిక వెల్లడించగా, తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి గాను రాష్ట్ర తలసరి ఆదాయ సగటు మూడు లక్షల పదకొండు వేల ఆరు వందల నలభై తొమ్మిదిగా వెల్లడించారు. అన్ని రకాల వస్తువులు, వివిధ సేవల ద్వారా వచ్చే ఆదాయాన్ని ఒక జిల్లాలోని పౌరులందరికీ సమానంగా విభజిస్తే ఒక్కొక్క పౌరుడికి వచ్చే ఆదాయ వాటాను ఆ జిల్లా తలసరి ఆదాయంగా పేర్కొంటారు. ఈ లెక్కింపు ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో రంగారెడ్డి జిల్లా తొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు రూపాయల ఆదాయంతో మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ముప్పై మూడు రూపాయల ఆదాయంతో హైదరాబాద్ జిల్లా రెండో స్థానంలో ఉంది. సంగారెడ్డి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల తొంభై నాలుగుతో మూడో స్థానంలో, మేడ్చల్ మల్కాజ్గిరి రెండు లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల పద్నాలుగుతో నాలుగో స్థానంలో ఉంది. యాదాద్రి భువనగిరి రెండు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఐదు రూపాయల ఆదాయంతో టాప్ ఫైవ్లో నిలిచింది. ఇక మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో లక్ష ఎనభై వేల రెండు వందల నలభై ఒక్క రూపాయల ఆదాయంతో వికారాబాద్ జిల్లా ఆఖరి స్థానంలో నిలిచింది. తలసరి ఆదాయం జాబితాలో ఒక లక్ష ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయల ఆదాయంతో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కింది నుంచి రెండో స్థానంలో నిలవగా లక్ష ఎనభై మూడు వేల తొంభై నాలుగు రూపాయల ఆదాయంతో జగిత్యాల జిల్లా మూడో స్థానంలో నిలిచాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాలకు ట్రైన్ ప్రయాణాలు సాగించే వారికి సౌత్ central రైల్వే అలర్ట్ ఇచ్చింది. పలు ట్రైన్లు తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. నిర్మాణ నిర్వహణ పనుల కారణంగా సికింద్రాబాద్ పూణే మధ్య తిరిగే శతాబ్ది సహా గోల్కొండ శాతవాహన ఎక్స్ప్రెస్లతో పాటు మరికొన్ని ట్రైన్లు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. central రైల్వే జోన్ పరిధిలోని దౌండ్ మార్గంతో పాటు సౌత్ central రైల్వేలోని విజయవాడ డివిజన్లోనూ మూడో ట్రైన్ లైన్ పనుల కారణంగా ప్రయాణికులకు ట్రైన్ సేవలను అంతరాయం కలగనుందని చెప్పారు. రద్దయిన ట్రైన్ల వివరాలు అధికారులు వెల్లడించారు. హైదరాబాద్ షాలిమార్ ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్తో పాటు సికింద్రాబాద్ తిరుపతి మధ్య తిరిగే పద్మావతి, సికింద్రాబాద్ విశాఖపట్నం మధ్య తిరిగే గోదావరి, సికింద్రాబాద్ గూడూరు మధ్య తిరిగే సింహపురి, ఆదిలాబాద్ తిరుపతి మధ్య తిరిగే కృష్ణా ఎక్స్ప్రెస్తో పాటు పలు ట్రైన్లను దారి మళ్లించి నడిపించనున్నట్లు సౌత్ central రైల్వే అధికారులు వెల్లడించారు. అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి ఇవాళ టీటీడీ టీం వెళుతోంది. సత్యదేవుని ప్రధాన ఆలయం పైన ఉండే విమాన గోపురానికి బంగారు తాపడం చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు తాజాగా మరో కీలక అడుగు పడింది. బంగారు తాపడానికి సంబంధించిన అంచనాలు సిద్ధం చేసేందుకు టీటీడీ సాంకేతిక బృందం ఇవాళ అన్నవరం వెళుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే బంగారు తాపడం చేయించడానికి కాకినాడకు చెందిన సామాజిక కార్యకర్త బి వెంకటరమణమూర్తి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశారు. అప్పటికి ఆలయ పునర్నిర్మాణం కాకపోవడంతో సాధ్యం కాలేదు. మళ్లీ రెండు వేల పన్నెండులో ఆలయ పునర్నిర్మాణం సమయంలో, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి ప్రణాళికలు సిద్ధం చేసిన ఆ దిశగా అడుగులు ముందుకు పడలేదు. గత ఏడాది దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాలతో బంగారు తాపడానికి సంబంధించి మరోసారి ప్రణాళిక రూపొందించారు. గత ఏడాది డిసెంబర్లో ఆలయ ఈవో రామచంద్రమోహన్, చైర్మన్ రోహిత్, ధర్మకర్తల మండలి సభ్యులు చర్చించి బంగారు తాపడం చేయించడంపై నిర్ణయం తీసుకున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో అన్నవరం ఆలయంలో దేవాదాయ శాఖ స్థపతి, దేవస్థానం ఇంజనీరింగ్ అధికారుల టీం పరిశీలించి ప్రాథమికంగా ఓ అంచనాకొచ్చారు. దాదాపు పన్నెండు పాయింట్ ఐదు కేజీల బంగారం అవసరమవుతుందని, ఏడు కోట్ల వ్యయం అవకాశం ఉందని అంచనా వేశారు. టీటీడీ తిరుమల శ్రీవారి సేవ ఆన్లైన్ కోటా విడుదల చేస్తోంది. శనివారం ఉదయం పదకొండు గంటలకు తిరుమల తిరుపతి శ్రీవారి సేవ కోటా అందుబాటులోకి వస్తుంది. అలాగే శ్రీవారి నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవ ఆన్లైన్లో విడుదల చేస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి శ్రీవారి సేవ కోటాను బుక్ చేసుకోవాలని టీటీడీ సూచించింది. శ్రీవారి సేవలకు టీటీడీ ఉచితంగానే దర్శనంతో పాటు వసతి కూడా కల్పిస్తోంది. మరోవైపు అక్టోబర్ నెలకు సంబంధించి టీటీడీ మరో కీలక ప్రకటన చేసింది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండో తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అక్టోబర్ నాలుగు నుంచి పదో తేదీ వరకు సుప్రభాత సేవ మినహా మిగిలిన అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్లు టీటీడీ తెలిపింది. అలాగే అక్టోబర్ పదకొండు, పన్నెండో తేదీలో సుప్రభాత సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నట్లు భక్తులను అలర్ట్ చేశారు. అక్టోబర్ మూడు నుంచి పదమూడో తేదీ వరకు అంగ ప్రదక్షిణ, వర్చువల్ సేవా దర్శనం టికెట్లు కూడా రద్దు చేస్తున్నట్లు తెలిపారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ సూచించింది. Devasthanam dot A P dot G O V dot in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ కోరింది. ఓవైపు తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో స్పీకర్ కార్యాలయానికి హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వరుసగా కాంగ్రెస్ పార్టీలో చేరగా ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ క్రమంలోనే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ స్పీకర్కు బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నించగా ఆ కంప్లైంట్ తీసుకోవట్లేదంటూ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన దానం నాగేంద్రపై చర్యలు తీసుకోవాలంటూ చేసిన ఫిర్యాదును స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తీసుకోలేదంటూ బీజేపీ ఎల్పీ నేత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. స్పీకర్ తన ఫిర్యాదును స్వీకరించేలా ఆదేశించాలని కోర్టును కోరారు. మహేశ్వరరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై గురువారం విచారణ చేపట్టిన న్యాయస్థానం మహేశ్వరరెడ్డి పిటిషన్ తీసుకోవాలని స్పీకర్ కార్యాలయాన్ని ఆదేశించింది. అంతేకాకుండా ఫిర్యాదు తీసుకున్నట్లు పిటిషనర్కు ధృవీకరణ రసీదు కూడా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ పర్యటనలో భాగంగా కలవకుంట గ్రామంలో ఏర్పాటు చేసిన పీజో మీటర్లను పరిశీలించారు. పరిమితికి మించి భూగర్భ జలవనరుల వినియోగాన్ని అరికట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ముటుకుల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోనూ, కలవకుంట గ్రామంలోని విద్యుత్ సబ్స్టేషన్ ప్రాంగణంలోనూ ఏర్పాటు చేసిన పీజీ మీటర్లను ఆమె పరిశీలించారు. ఆయా ప్రాంతాల్లో భూగర్భ జల నీటి మట్టం వివరాలను వీటి ద్వారా తెలుసుకునే విధానాన్ని అధికారులు ఈ సందర్భంగా కలెక్టర్ వివరించారు. జిల్లాలో అధిక భూగర్భ నీటి వినియోగ గ్రామాలు యాభై ఏడు ఉన్నాయని వారు చెప్పగా, పరిమితికి మించి భూగర్భ జల వినియోగం జరగకుండా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. భూగర్భ నీటి మట్టం పెరిగేలా చూడాల్సిందని, ఈ విషయంలో డ్వామా ఆధ్వర్యంలో చేపట్టే నీటి సంరక్షణ పథకాలపై మరింత దృష్టి సారించి ప్రాధాన్యం ఇవ్వాల్సిందని అన్నారు. నీటిని పొదుపుగా వినియోగించుకోవడంపై ప్రజలకు కూడా అవగాహన కల్పించాలని అధికారులను ఆమె ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంట జిల్లా భూగర్భ వనరుల శాఖ అధికారి విద్యాసాగర్, ఇతర అధికారులు ఉన్నారు.
ఆటోమేటిక్ వాటర్ లెవెల్ రికార్డర్స్ అని ఉంటాయని చెప్పారు కదా మేడం. ఆ సిస్టమ్ కూడా డెవలప్ చేశారు madam. But C M core dash board అనే దానికి వెళ్ళిపోయాయి మేడం. ఇవన్నీ ఐఎల్ఎల్ వచ్చింది మొన్న లెటర్ వచ్చింది మేడం. వాటిని రెనోవేట్ చేసి మళ్ళీ అన్ని యాక్టివ్లో తీసుకొస్తాం. సోలార్
మీరు మ్యాన్
ఆ సౌండ్ బట్టి మేము మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని ఎక్కడ సౌండ్ వస్తుందో దాన్ని తీసుకుంటాం మేడం.
ఫైన్ పాయింట్ వరకు
యాక్చువల్లీ ఆ బెల్ ఉంది కదా మేడం, ఆ బెల్ అమౌంట్ కూడా దానికి
ఉండేది కదా, ఇప్పుడు thirty forty three.
twenty four forty three madam, forty three.
Nineteen metres పడిపోయింది.
కవలకుంట్ల.
Forty three metres madam.
అక్కడ
ఇది ఒక వన్ పాయింట్ త్రీ ఉంటుంది మేడం.
ఒక థర్టీన్ ఉంది మేడం, ఫార్టీ త్రీ ఉంది.
అదే థర్టీ మీటర్స్ డిప్లీట్ అయింది, అందువల్ల ఇది ఓవర్ ఎక్స్ప్లాయిట్ అయింది.
ముందు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ రికార్డ్ ఎప్పుడు ఇదే పెట్టారు ఇక్కడ?
అక్కడదేమో shallow basement and canal water.
ఇక్కడ ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ మీటర్స్ అదేంటి?
Mean sea level నుంచి elevation madam, mean sea level నుంచి ఎలివేషన్ మేడం, అది డిఫరెన్స్.
అది elevation elevation.
చిత్తూరు జిల్లాలో సుమారు ఇరవై ఏడు లక్షల రూపాయల విలువ గల అక్రమ మద్యం మరియు నాటుసారాను ధ్వంసం చేశారు చిత్తూరు సబ్ డివిజన్ పోలీసులు. చిత్తూరు వెస్ట్ సర్కిల్ పరిధిలో యాదమరిలో నలభై కేసులు, తవనంపల్లిలో ఎనిమిది కేసులు మరియు గుడిపాలలో అరవై ఎనిమిది కేసులు, మొత్తం నూట పదహారు కేసుల్లో పట్టుబడిన మరియు సీజ్ చేసిన అక్రమ మద్యం మరియు నాటుసారా మూడు వేల రెండు వందల నలభై లీటర్ల అక్రమ మద్యం మరియు పన్నెండు వందల యాభై ఎనిమిది లీటర్ల నాటుసారా. సమాజం కోసం, కుటుంబం కోసం చట్టాలు పాటించండి. అక్రమ రవాణాకు దూరంగా ఉండండి. అక్రమ రవాణా శిక్షార్హం. చట్టాలను గౌరవించండి. బాధ్యతాయుతంగా వ్యవహరించండి అని జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ అన్నారు. విఎన్ మణికంఠ చందోలు ఆదేశానుసారం Chittoor sub division D S P Rajagopal Reddy ఆధ్వర్యంలో చిత్తూరు వెస్ట్ సర్కిల్ పరిధిలోని యాదమరి, తవనంపల్లి మరియు గుడిపాల police స్టేషన్లో నమోదైన నూట పదహారు కేసుల్లో పట్టుబడిన మరియు సీజ్ చేసిన సుమారు ఇరవై ఏడు లక్షల విలువ గల మూడు వేల రెండు వందల నలభై లీటర్ల అక్రమ మద్యం మరియు పన్నెండు వందల యాభై ఎనిమిది లీటర్ల నాటుసారాను యాదమరి police స్టేషన్ పరిధిలో గల పెరుమాళ్లపల్లి గ్రామం వద్ద గల ఖాళీ ప్రదేశంలో రోడ్డు రోలర్తో అధికారుల సమక్షంలో నాశనం చేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు డీఎస్పీతో పాటుగా Chittoor west circle inspector Ravishankar Reddy, S E B A E S Ravi, Yadamari S I Ramanjaneyulu, Thavanampalli S I Anil Kumar, Gudipala S I Narendra Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ओपन करा इधर आबा दो आदमी आ... ओ दो।
ఏలూరు జిల్లా లింగపాలెం చింతలపూడి నియోజకవర్గం శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్ట మహేష్ కుమార్ ఆదేశాల మేరకు డిఎల్పిఓ సుందరి, పంచాయతీ సెక్రటరీ స్వరాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో ధర్మాజిగూడెం గ్రామంలో ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు అంటువ్యాధులు ప్రబలకుండా టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ వంటి జ్వరాలు వ్యాపించకుండా ఉండడానికి ముందస్తు చర్యల్లో భాగంగా గ్రామంలో అంతటా బ్లీచింగ్ చల్లించారు. ఆశా వర్కర్స్ ఇంటింటికి వెళ్లి ఫీవర్ సర్వే చేసి వర్షపు నీరు నిలవ ఉన్న టైర్లు మరియు వేర్వేరు వాటిలో ఉన్నటువంటి నీరును తొలగించారు. మరియు health assistant Srinivas, sub unit malaria officer N A Prasad ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఓకే, ఈ ఒక్క డిగ్రీస్ ప్రకారం పేర్లు చెప్పండి. ఈ యొక్క డిగ్రీస్ ప్రకారం ఫస్ట్, తర్వాత ఒక్క నిమిషం.
ఎంపీహెచ్ఎస్ లేదండి సార్. సార్ అంటారా సార్? మీరు చెప్పండి సార్, మాకు నాకు
పైన అదే సిపిఆర్ ఉంటుంది ఫస్ట్.
సిపిఆర్
ఎంపీహెచ్ ఎస్ఆర్
బిహెచ్ఎస్.
హెచ్ఎస్ఎం పార్థసారథి.
ఎంఎల్హెచ్
ఎంఎల్హెచ్ఏనా?
ఎంఎల్హెచ్పి అండి.
హెచ్పి, ఓకే.
చరిష్మా ఎస్ చరిష్మా.
దీపా చరి ఎస్ దీపా చరి.
పొద్దున డిఎల్పిఓ గారు వచ్చారండి.
అందుకే మేము వచ్చామండి. ఎంఎల్హెచ్ ఎంఎల్హెచ్ పెట్టారు. ఇంకోటి ఏఎన్ఎం
ఏఎన్ఎంస్ అండి, ఇద్దరు ఉన్నారు.
ఏఎన్ఎం.
ఏఎన్ఎం.
నిజామాబాద్ నుంచి నిర్మాణం వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఓ ప్రయాణికుడు రెండు లక్షల నగదు ఉన్న తన బ్యాగును మర్చిపోయాడు. దాన్ని గమనించిన బస్సు డ్రైవర్, కండక్టర్ వెంటనే డిపోలోని ఆర్టీసీ సిబ్బంది సమాచారం అందించగా వారు బ్యాగ్ పోగొట్టుకున్న ప్రయాణికుడికి అందజేశారు. కాగా ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ తీరుపై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.
ఈరోజు నిజామాబాద్ డ్యూటీ చేస్తున్న తాజుద్దీన్ మరియు వైఎల్ రాజు కండక్టర్లు విధులు నిర్వహిస్తుండగా నిజామాబాద్ నుంచి నిర్మల్ వస్తుండగా వచ్చిన తర్వాత సాయంత్రం మూడు గంటలకు బస్ స్టేషన్లో అప్పటి వరకు ప్రయాణం చేసిన ప్రయాణికుడు తన దగ్గర ఉన్న రెండు లక్షలతో విలువ కూడిన బ్యాగ్ను బస్సులో మర్చిపోవడం, వెంటనే ఆ బస్సు యొక్క కండక్టర్ డ్రైవర్ గారు ఆ బ్యాగు తీసుకొని ఆర్టీసీ అధికారుల దగ్గరికి వచ్చి ప్రయాణికులకు అందజేయాలని కోరగా వారి వివరాలను తెలుసుకొని అన్ని ధృవీకరించిన తర్వాత ఈరోజు ఇదే సమయానికి ఐదు గంటలకు వారికి అదే కండక్టర్ డ్రైవర్ మరియు ఆర్టీసీ అధికారుల మీదుగా వాళ్లకు సంబంధించిన రెండు లక్షల నగదు రూపాయలను వారికి అందజేయడం జరిగింది.
ప్రముఖ నిర్మాత బెల్లంకొండ సురేష్ తనయుడిగా బెల్లంకొండ శ్రీనివాస్ అల్లుడు శ్రీను అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. అల్లుడు శ్రీను ఎంతో గ్రాండియర్గా నిర్మించారు. కామెడీ, యాక్షన్, సాంగ్స్ ఇలా అన్నింట్లో ఆ చిత్రం అదరగొట్టేస్తుంది. కానీ ఆ cinema మాత్రం బాక్సాఫీస్ వద్ద అంతగా ఆకట్టుకోలేకపోయింది. అయినా బెల్లంకొండ శ్రీనివాస్ మాత్రం తన సినిమాను సెలెక్ట్ చేసుకునే విధానంలో యూనిక్ స్టైల్ మెయింటైన్ చేసేవాడు. కానీ అన్నింట్లోనూ అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్లు ఉండేలా చూసుకునేవాడు. బెల్లంకొండ శ్రీనివాస్ చేసే యాక్షన్ సీక్వెన్స్లకు నార్త్ ఆడియన్స్ ఫిదా అవుతుంటారు. అందుకే అతని సినిమాలు యూట్యూబ్లో ఎక్కువ ఆడుతుంటాయి. హిందీ డబ్బింగ్ సినిమాల్లో బెల్లంకొండ శ్రీను చెరిగిపోని రికార్డులు కొట్టేశాడు. సాక్ష్యం, కవచం, జై జానకి నాయక వంటి హిందీ డబ్బింగ్ సినిమాలు అక్కడ వందల మిలియన్ల వ్యూస్ను రాబట్టాయి. అలా బెల్లంకొండ శ్రీను చేసే యాక్షన్ సీక్వెన్స్లకు సపరేట్ క్రేజ్ ఉంటుంది. ఇక హిందీలోకి ఛత్రపతి రీమేక్తో వెళ్ళాడు. కానీ అది అంతగా క్లిక్ కాలేదు. ఇక ఇప్పుడు రూట్ మార్చి కొత్త కాన్సెప్ట్లతో ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యాడు. అల్లుడు సీన్ వచ్చి పదేళ్లు కావడం, ఈ పదేళ్లలో ఇండస్ట్రీలో ఎన్నో ఎత్తుపల్లాలు చూడడంపై బెల్లంకొండ శ్రీనివాస్ పోస్ట్ వేశాడు. రాక్షసుడు సినిమాతో మరచిపోలేని విజయాన్ని అందుకున్న బెల్లంకొండ హీరో ఇప్పుడు తన ప్రయాణాన్ని గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. ఇండస్ట్రీకి వచ్చి పదేళ్లు కావడంతో ఇలా అంధుల పాఠశాలలో అక్కడి పిల్లలతో కలిసి సందడి చేశాడు. వారికి స్వయంగా చేత్తో వడ్డించాడు. పిల్లలకు బట్టలు, పుస్తకాలు పంపిణీ చేసినట్లుగా కనిపిస్తోంది. ఇలా తన మంచి మనసును చాటుకున్న హీరోని చూసిన నెటిజన్లు బెల్లంకొండ కాదు బంగారు కొండ అని కామెంట్లు చేస్తున్నారు. టైసన్ నాయుడు అంటూ త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతున్నాడు. వరుస ప్రాజెక్టులతో బెల్లంకొండ శ్రీనివాస్ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ప్యారిస్ వేదికగా ఒలింపిక్ గేమ్స్ ప్రారంభమయ్యాయి. నేడు ఒలింపిక్ క్రీడలు మొదలు కాగా మరుసటి రోజున ఒలింపిక్ గేమ్ ప్రారంభోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించనున్నారు. ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలను స్టేడియంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈసారి సంప్రదాయానికి భిన్నంగా ప్యారిస్ మీదుగా ప్రవహించే సీన్ నది తీరంలో ఒలింపిక్స్ వేడుకల ప్రారంభోత్సవాన్ని నిర్వహించనున్నారు. సాధారణంగా ఆరంభ వేడుకల్లో అథ్లెట్లు ట్రాక్ మీద పరేడ్ నిర్వహిస్తారు. కానీ ఈసారి గతానికి భిన్నంగా బోట్ల మీద రానున్నారు. దాదాపు పదివేల ఐదు వందల మంది అథ్లెట్లు వంద బోట్లలో పరేడ్ నిర్వహిస్తారు. ఐకానిక్ బ్రిడ్జిలు, ల్యాండ్ మార్క్లను దాటుకుంటూ సీన్ నదిలో ఆరు కిలోమీటర్ల మేర అథ్లెట్ బోట్ పరేడ్ కొనసాగనుంది. స్థానిక కాలమానం ప్రకారం జూలై ఇరవై ఆరున సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలు మొదలవుతాయి. భారత కాలమానం ప్రకారం రాత్రి పదకొండు గంటలకు ప్రారంభమై అర్ధరాత్రి రెండు గంటలు దాటేంత వరకు ఈ వేడుకలు కొనసాగనున్నాయి. ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలను ఆరు లక్షల మంది ప్రత్యక్షంగా తిలకించేలా ఫ్రాన్స్ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మన దేశంలోని క్రీడాభిమానులు స్పోర్ట్స్ పద్దెనిమిది నెట్వర్క్ ద్వారా ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీని లైవ్లో చూడొచ్చు. అలాగే జియో cinema యాప్ వెబ్సైట్ల ద్వారాను లైవ్లో చూడొచ్చు. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణకు వర్షం ముప్పు ఇంకా వేడటం లేదు. గత వారం రోజులుగా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆకాశం పూర్తిగా మేఘావృతమైంది. సూర్యుడి దర్శన భాగ్యమే కలగడం లేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ కేంద్రం మరోసారి వర్షం హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణ వ్యాప్తంగా మరో నాలుగు రోజుల పాటు వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వర్షాలు కురుస్తాయన్నారు. ఇటీవల బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురిశాయి. ప్రస్తుతం మరోసారి అల్పపీడనం ఏర్పడడంతో వర్షాలు కురుస్తాయన్నారు. రాగల ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, మెదక్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.